Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి. ఫ్రెండ్స్, మా ఫ్యామిలీతో కలిసి మేము ఎక్కడ వెళ్తున్నాం అంటే నాగార్జునసాగర్ వెళ్తున్నాం. సో వీకెండ్ కాబట్టి, సాటర్డే కాబట్టి అని చెప్పేసి నేను ఫ్యామిలీని తీసుకొని వెళ్తున్నాను. ఒకసారి చూడండి. సో బండి పైన మేము వెళ్తున్నాం. సో ఇది దారి పొడుగున వచ్చేసి ఏంటంటే చాలా అద్భుతమైన దృశ్యాలు చూడడానికంటే చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈరోజు సాగర్ ఎందుకు వెళ్తున్నాం, తర్వాత వచ్చేసి అక్కడ పరిస్థితి ఎలా ఉంది, పోయేటువంటి వాళ్ళకు ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి అని చెప్పేసి ఈ వీడియో ద్వారా చెప్తున్నా. చక్కటి టెంపుల్, తర్వాత సన్సెట్ చాలా అద్భుతంగా ఉంది. సో ఇది మేము వెళ్తున్నప్పటి రోడ్డు పైన వీడియో చాలా అంటే చాలా బాగుంది. రోడ్డు మొత్తం చాలా ఖాళీగా ఉంది, ఎట్లాంటి పెద్దగా డిస్టర్బెన్స్ అనేది కూడా లేదు. సో ముందుగా మా ముందుగా పోతున్నటువంటి కార్లు కానీ తర్వాత ఏంటంటే ఇవన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి. Time lapse shots. So ఇది మల్లెపల్లి, తర్వాత సాగర్ పోతుంటే వచ్చేటువంటి పెద్ద సిటీ. సో ఇక్కడ అన్నీ అందుబాటులో ఉంటాయి. మీకు ఏం కావాలన్నా, ఏదైనా వస్తువులు కావాలంటే అక్కడ పోయిన తర్వాత ఇబ్బంది పడే ముందు ఇక్కడే వస్తువులు కొనుక్కొని పోరి. ఇది కొండమల్లెపల్లి అంటారు. ఇక్కడ నుంచే మనకు ఇక్కడ మీకు కల్వర్ట్ కనిపిస్తుంది కదా, అదే రోడ్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అక్కడ లారీ వెళ్తున్న వైపు ఒకవైపు నల్గొండ, దేవరకొండ, హైదరాబాద్, తర్వాత సాగర్, ఇలా నాలుగు లైన్లో వచ్చేసి ఏంటంటే ఇది చాలా అద్భుతమైనటువంటి ఊరు. ఇక్కడ అన్ని షాపింగ్ మాల్సే ఉంటాయి. తర్వాత మనకు కావాల్సిన వస్తువులు అన్నీ కూడా దాదాపు ఆల్మోస్ట్ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఇది సాగర్లో చిలక జోస్యం చెప్తున్నా అని చెప్పేసి పోయారు. తర్వాత ఏంటంటే చూయించుకుంటారు. సో అక్కడ ముస్లింలు కూడా చిలక జోస్యం చూయించుకుంటారు. సో ఇది ఫస్ట్ టైం నేను చూడడం. అక్కడ ఆ అమ్మాయికి ఏదో ఫోటో వచ్చింది. ఆ ఫోటో ప్రకారం ఏంటంటే అతను జాతకం చెప్పడం జరుగుతుంది. సో ఇలా చాలా ఇంట్రెస్టింగ్గా అడుగుతుంది. మేము కూడా కొంతసేపు చూసినాం ఏం చెప్తాడా అది ఇది అని చెప్పేసి. అయితే ఇక్కడ సాగర్లో వచ్చేసి పరిస్థితి అయితే చాలా ఎక్కువగా ఉంది. అంటే ఏంటంటే చాలామంది పోటెత్తడం జరిగింది. అంటే చాలామంది అంటే చాలామంది రావడం జరిగింది. ఇక కార్లలో వస్తేనైతే ట్రాఫిక్ ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. కదలడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అక్కడ ఎక్కడో దూరంగా కార్లు అనేది పెట్టాలి. తర్వాత బైక్లకే చాలా కష్టమైన పరిస్థితి ఉంటే మిగతా వాళ్ళకి ఏంటంటే ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. సో కాబట్టి ట్రాఫిక్ను కొంచెం వచ్చేటప్పుడు కొంచెం దృష్టిలో పెట్టుకొని రారి.
ఇంకా ఇక్కడ ఎండ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఆ ఎండ తట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ సమ వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి ఎవాపరేట్ అవుతుంది. సో దానివల్ల ఎండ ఎక్కువగా ఉంటుందని అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ మొత్తం రోడ్డు పక్కన స్టాల్స్, రకరకాలైనటువంటి వస్తువులు అమ్మేటువంటి వాళ్ళందరూ ఉన్నారు. సో ఇక్కడ చిన్నపిల్లలకు సంబంధించినటువంటి బొమ్మలు కావచ్చు, తక్కువ ధరకే ఇస్తారు, పెద్దగా రేట్లు అనేది ఏం తీసుకుంటలేరు. ఆ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలు కూడా కావాలి అది అని చెప్పేసి అడిగారు. ఇది వచ్చేసి ఏంటంటే మేము వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు తీసినటువంటి వీడియో. సో బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. వాటర్ వస్తున్నప్పుడు ఏంటంటే వాటర్తో పాటుగా ఇక్కడ అనేక రకాల షాపులు పెట్టారు. కానీ కొన్నిటికైతే చాలా ధరలు ఎక్కువగా ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి వస్తువులకు. అది ఒకసారి గుర్తుపెట్టుకోరి. సో మెయిన్గా ఏంటంటే వచ్చేటప్పుడు హోమ్ ఫుడ్ తెచ్చుకోరి. హోమ్ ఫుడ్ తెచ్చుకుంటే ఏ బాధ ఉండదు. ఇదిగో స్వీట్ షాప్స్, ఇక్కడ స్వీట్స్ కూడా బాగానే ఉంటాయి. అన్ని రకాలుగా పెట్టారు. సాగర్ గేట్ ఓపెన్ చేసినందుకు ఇవన్నీ షాప్స్ ఇవి పడ్డాయి. కానీ సాగర్ గేట్ ఒకవేళ ఓపెన్ చేయకపోతే పరిస్థితి అనేది వేరే తీరుగా ఉంటూ ఉండేది. సో ఇవన్నీ షాపులు చూడండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సాగర్ ఓపెనింగ్ తర్వాత ఇది పాత బ్రిడ్జ్. తర్వాత ఈ పాత బ్రిడ్జ్ కూలిపోయిందని మళ్ళీ ఇది వాటర్ అనేది ఇక్కడి నుంచి వస్తుంటుంది. సో మీరు చూడండి అక్కడి నుంచి పొగలు కక్కుతూ తర్వాత ఏంటంటే అసలు ఆ మంచు అయితే చాలా అంటే చాలా ఇప్పుడు ఆ నీటి తుంపరలు వచ్చేసి ఏంటంటే ఆనుకున్నాయి. ఇక్కడ ఉన్న టెంపుల్ ఉంటుంది కదా, ఈ టెంపుల్ పక్కనుంచే పోతున్నాయి వాటర్, చాలా ఫ్లో తోటి పోతుంది. అయితే ఇక్కడ టెంపుల్ దగ్గరికి ఎవరిని కూడా రానివ్వటం లేదు. వాటర్ అనేది చాలా ఫ్లోగా ఎక్కువ వస్తుంది. ఇది టైం లాప్ షాట్స్ సాగర్లో. ఇది స్లో మోషన్లో తీసిన ఈ షాట్ ఇట్లా ఉంటుందా ఏ విధంగా అని చెప్పేసి అంటే బాగుంది. ఎవరైనా కానీ నాగార్జున సాగర్ వెళ్ళేటువంటి వాళ్ళకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఏమనుకుంటాం అంటే అడిగి పోతాం ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనుకుంటాం, కానీ అక్కడ పరిస్థితి అయితే చాలా ఎండ, తర్వాత వేడిమితోటి ఏంటంటే మొత్తం బట్టలన్నీ ఈ చెమటతోటి తడిసిపోయే ప్రమాదం అనేది చాలా ఎక్కువగా ఉంది. మెయిన్గా హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు అయితే ఒకటే గుర్తుపెట్టుకొని, ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. పెద్ద ఊరు అనేటువంటి ఒక సిటీ వస్తుంది, అంటే ఒక విలేజ్. ఆ పెద్ద ఊరు నుంచి ట్రాఫిక్ అయితే బాగా స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ మేము ముఖ్యంగా కార్లో వచ్చేటువంటి వాళ్ళు కార్ ఎక్కడో దూరంగా పెట్టాలి, డ్యామ్కు రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో పెట్టాలి. సో అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి. సో ఇది టైం లాప్ షార్ట్స్. సో ఇక్కడ నా సాగర్ గేట్లో నా దగ్గర నుంచి చూడడం జరిగింది. అయితే వాటర్ ఫుల్ వస్తుంది.
ఇక్కడ చూస్తే ఏంటంటే మెయిన్గా ఈ పోలీసు వాళ్ళు ఈ పోలీసు వాళ్ళని అయితే చాలా హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే దాదాపు ఒక పది పదిహేను మంది ఎస్ఐలో వచ్చేసి ఏంటంటే మొత్తం ఇక్కడే ఫోకస్ పెట్టడం జరిగింది, ప్రజలకు ఎట్లాంటి ఇబ్బంది రాకుండా. ఇంకా తర్వాత ఈ సాగర్ చుట్టూ దాదాపు ప్రతి చోట అంటే ప్రజలు వాటర్లోకి దిగే అవకాశం ఉన్న ప్రతి చోట వీళ్ళు ఏం చేశారంటే పోలీసులను పెట్టడం జరిగింది. ఆ పోలీస్ ద్వారా ముందుకు తీసుకొని పోవడం అనేది కూడా జరుగుతుంది అన్నట్టు వీళ్ళు. సో ఇది బైక్ పార్కింగ్కి సంబంధించి. ఇక బైక్లకే వెళ్ళడం కష్టం ఉందని అంటే మీరు కార్ల పరిస్థితి ఆలోచించవచ్చు, కార్లు. సో పోలీస్ వాళ్ళైతే తమ యొక్క పని కరెక్ట్గా చేస్తారు, ట్రాఫిక్ సిగ్నల్ పాటిస్తూ ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పెట్టాలని అంతా మంచి ఇన్స్ట్రక్షన్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి సాగర్కి సంబంధించినటువంటి వీడియో ఇది. ఒకసారి మీకు నచ్చితే ఏం చేయాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సాగర్ వెళ్ళే ముందు అయితే ఒకటైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ట్రాఫిక్ అయితే మరీ ఎక్కువగా ఉంది. కార్లలో పోవడం కంటే ఇక సరే ఏదో జరిగితే జరిగిందని చెప్పేసి పోతే పోరు, కానీ లేకపోతే ఏంటంటే దాదాపు స్కిప్ చేసే ప్రయత్నం అనేది చేయండి కార్ల ద్వారా అయితే. ఇది బుద్ధవనం. సో ఈ బుద్ధవనంలో వచ్చేసి ఏంటంటే ఒకసారి మనకి ఎంట్రీ కావాలంటే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో లోపల బుద్ధునికి సంబంధించింది ఉంటుంది, అంటే బాగుంటుంది. సో ఈసారి వెళ్తే ఖచ్చితంగా ఈ బుద్ధవనాన్ని ఏం చేయాలంటే ట్రై చేయండి.